IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
పాడుతున్నా.
మీరు ఏదైనా ఒక పాట పాడడానికి కావచ్చు, లేకపోతే రాయడానికి కావచ్చు, కొంతమంది మనం రైటర్స్ని చూస్తే చాలా దూరంగా వెళ్ళిపోయి, ప్రపంచానికి దూరంగా వెళ్ళి పాటలు రాసుకుంటూ ఉంటారు. కొంతమంది సముద్రపు ఒడ్డున కూర్చుని పాటలు రాసుకుంటారు. కొంతమంది ఎత్తైన స్థలాలకు వెళ్ళి ఆ కొండలను చూస్తూ పాటలు రాస్తూ ఉంటారు. పాటో కథో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఏదైనా సరే మన క్రియేటివిటీయే కదండి. మీరు ఒక పాట రాయాలని అంటే ఎక్కడికి వెళ్ళి రాస్తారు? ఎంత టైం తీసుకుంటారు?
ఎక్కడికి వెళ్ళను మేడం, నాకు కష్టం వచ్చినప్పుడు పని చేసుకుంటూ నా మనసులోనే పరిగెడతా ఉంటుంది. ఒక రైలు కనుక పరిగెట్టినట్టు నా మనసులోనే ఆ ఊహ. నేను ఇక్కడ మీతో కూర్చున్నాను కానీ నా మనసులో నా మైండ్లో ఏదో ఒకటి తిరుగుతూనే ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళి కూర్చోను, నాకు అంత టైం ఉండదు. పిల్లలు, కుటుంబము, పని ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది మేడం. ఎప్పుడు
సో ఆ పనిలోంచే మీకు పాట వస్తుంది,
రాసుకుంటా అంతే. అది వచ్చినప్పుడు నా మైండ్లోనే ఫీడ్ చేసుకుంటా. అది నాకు గుర్తుండదని అనుకుంటేనే పెన్ను పెట్టి పేపర్ మీద రాస్తా, లేకపోతే నా మైండ్లోనే ఉంటుంది మేడం డైరెక్ట్ అంతే.
అంతే.
ఎందుకంటే నాకు చూసి పాడడమే నాకు కష్టం, చూడకుండా పాడడమే నాకు ఈజీ. నేను రాసుకున్న పాట నాకు ఆల్రెడీ గుర్తుండిపోతుంది. ఏది లిరిక్ తర్వాత ఏ లిరిక్ పెట్టుకున్నా అనేది నాకు గుర్తుంటుంది. నేను విన్న పాటలు కూడా అంతే మేడం. నేను ఇప్పుడు సేకరణ పాటలు ఎక్కువగా వింటా అని చెప్పా కదా, ఆ పాటల్లో ప్రతి ఒక్క పాట నా మైండ్లోనే. నేను ఎక్కడ పెన్ను పెట్టి ఏ బుక్ మీద ఏ డైరీ అనేది లేదు మేడం. నాకు కావాలంటే నా మైండ్లోనే ఉంటే నేను నన్ను అడిగినప్పుడు టక్ టక్ పాటలు వస్తాయి.
అంతా మీ మైండ్లోనే.
నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా నాకు ఆలోచన వస్తుంది, వెంటనే సిచ్యువేషన్ దగ్గరగా పాట పాడేస్తాను.
ఓకే. అఫ్ కోర్స్ మీకు ఒకవేళ పాట ఏమి లేకపోయినా, మైండ్లో రాకపోయినా, అంటే పాత పాట కొత్త పాట అప్పటికప్పుడు కలుపుకుని పాడేస్తారుగా, సో ఇబ్బంది లేదు.
పాడేస్తాం మేడం. లేదు,
సో కోమలిక ఒక బుక్, ఒక పెన్ను, పేపరు ఏం అవసరం లేదు.
అవసరం లేదు మేడం.
ఓకే.
అంటే అంత పెద్ద కవినని కాదు, అంత పెద్ద సింగర్నని కాదు మేడం. మామూలుగా నాకు తెలిసిన విధంగా నా వరకు నేను సంతృప్తి పడే విధంగా రాసుకుంటాను.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
ఎంతో ఎంతో పెద్ద పెద్ద సింగర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద రైటర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతారు మేడం. ఎందుకంటే ఈమె పెద్ద కవినా, పెద్ద రైటరా అని అనొచ్చు. దానికి నేను చెప్తున్నా, ఎందుకంటే నేను సోషల్ మీడియాకు మాట్లాడుతున్నా కాబట్టి నేను నా మనసు కోసం, నా సంతృప్తి కోసం, నేను తృప్తి పడే విధంగా, నాకు నచ్చే విధంగా నేను రాసుకుంటాను మేడం, అంతే. అదే జనానికి నచ్చుతుందని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు
నా పాటలు ఆదరించాలని కోరుకుంటున్నా. నన్ను ఇంకా మీరు ముందుకు తీసుకెళ్ళాలి అని ఆశిస్తున్నా మేడం.
రైట్. కోమలి గారు ఎంతవరకు చదువుకున్నారు?
నేను డిగ్రీ వరకు చదువుకున్నా మేడం.
డిగ్రీ వరకు చదువుకున్నారు మీరు. బట్ మీ అమ్మగారు ఎంతవరకు చదువుకున్నారు?
మా అమ్మ నాన్నకి ఏ చదువు రాదు మేడం.
కదా, అంతవరకు దగ్గర ఆగుదాం. మీ అమ్మగారు మైండ్లో, మనసులో ఎన్ని వందల పాటలు ఉండుంటాయో కదా, ఏం చదువుకున్నారని వాళ్ళు రాసుకుని చూసి పాడేదేం లేదు కదా.
ఉంటాయి సార్. సిచ్యువేషన్ తగ్గట్టు పాడతారు వాళ్ళు. ఇప్పుడు నా కొడుకు నా బిడ్డ పోయిన వాళ్ళు సరదాగా ఏదో ఒక పాట పాడేస్తారు మేడం. వాళ్ళ మీద పెట్టి పాడుతుంటే ఈ పాటలు బాగున్నాయని అప్పుడు కూడా నాకు ఒక కొత్త పాట దొరుకుతుంది మా అమ్మ దగ్గర.
మా అమ్మ దగ్గరైనా, అమ్మమ్మ దగ్గరైనా, ఊర్లో వాళ్ళ దగ్గరైనా. నేను పొలం పనులకు వెళ్తా ఎక్కువగా, వ్యవసాయం ఉంది మాకు. నాకు పొలానికి వచ్చిన వాళ్ళు కూడా సిచ్యువేషన్ తగ్గట్టుగా ఒక పాట పాడతారు. ఇంజన పోతా అంటే ఇటుక పెడ్డలా ఇటుక పెడ్డలా ఇంజన పెట్టిండో నా దోరా, ఇంజన పెట్టిండో నా దోరా, ఇంజన పెట్టినా నా ఈ దొరకు కొలువులైనాయో నా దొరకు, కొలువులైనాయో నా దొరకు అని పాడుకున్నారు అనమాట.
అంతే.
అంటే ఇంజన్ అంటే మోటార్ వేయడం, దాన్ని ఇంజన్ అంటారట అప్పుడు.
ఆహా! ఇప్పుడు ఈ ట్యూన్స్ ఎట్లా వస్తాయండి మీకు? ఇన్ని ట్యూన్స్?
గుర్తుంటాయి మేడం, వాళ్ళు పాడుతుంటే వెంటనే క్యాచ్ చేసే అంత గుణం ఉంది నాకు. అంటే అనుకుంటారు కోమలి అంటే ఏ మామూలుగా ఫోక్ సాంగ్సే పాడుతుంది, సేకరణ సాంగ్సే అనుకుంటారు. కానీ ప్రతి ఒక్క ట్యూన్ నేను ఇంకా క్యాచ్ చేస్తా వెంటనే. ఏంటిదంటే మొన్న రీసెంట్గా ఒక పాట కూడా అమ్మ పాడింది, రింగు రింగెంటు కలోడా రుమాల సక్కానోడా, రింగు రింగెంటు కలోడా రుమాల సక్కానోడా, ఆపదలో నేనున్నా ఆదుకోవారాం బాబు, ఆపదలో నేనున్నా ఆదుకోవారాం బాబు అని పాడింది.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించిన పాట ఇది కదా! ఆయనకి మేబీ కర్లీ హెయిర్ ఉందేమో. అంతేనా?
అవును మేడం.
అంటే అది చూడడానికి లుక్స్ ఎలా ఉన్నాయో చూసి, ఆ లుక్స్‌ని మీరు పాటగా మలిచేస్తారు.
లేదు మేడం, వాళ్ళు పాడుతుంటే వాళ్ళ ట్యూన్ నేను గట్టిగా పట్టేసుకుంటా అంతే, ఆ గుణం ఉంది.
అంతే. ఓకే. అండ్ ఓన్లీ ఫోక్ సాంగ్సే పాడతారా మీరు? నార్మల్‌గా సినిమా పాటలు పాడరా?
అంటే నాకు సంగీతం రాదు కదా మేడం.
ఓకే. అంటే కొంతమంది జనరల్‌గా నార్మల్‌గా కూడా పాడుతూ ఉంటారు కదా!
సంగీతం సినిమాలో పాడే ఫోక్గా, మెలోడీగా ఏ పాటలైనా నేను సినిమాలో పాడగలుగుతాను.
ఓకే.
కానీ ఇట్లా గమకాలు అవి ఇవి ఉంటే నేను పాడలేను కదా మేడం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను సంగీతం నేర్చుకోలేదు, ఎలాంటి క్లాసికల్ నేర్చుకోలేదు, ఏది లేదు.
హ్మ్.
మామూలుగా అందరూ పాడుతుంటే నాకు ఉత్సాహం పెరిగి నాకు ఆల్రెడీ పాటలు వస్తాయి కదా, నేను ఏ ఫోక్ సాంగ్ విన్నా నేను పాడగలను, విని నేర్చుకోగలను, దానికి బదులు ఇంకా కొంత లిరిక్ రాసుకోగలను, నాకు అంత టాలెంట్ ఉంది కదా. రాసుకోలేని వాళ్ళు, అసలు ట్యూన్ అంటే ఏంటో తెలియని వాళ్ళు, పాట అంటే ఏంటో తెలియని వాళ్ళు, దాంట్లో ఏ మాధుర్యం ఉందో తెలియని వాళ్ళు కూడా ఛానల్ పెట్టుకొని ఎంతో డెవలప్ అవుతున్నారు. నేనెందుకు కాకూడదు అనే ఆలోచన నాలో వచ్చి నేను పెట్టుకున్నాను.
మంచి ఆలోచన.
అవును మేడం.
రైట్. ఇప్పుడు నెక్స్ట్ మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి? ఏం చేస్తున్నారు?
ఏంటంటే ఒక సినిమాలో మంచి పాట పాడుతున్నా,
హుహు. ఫోక్ సింగ్ అంటే జానపద గీతమే.
పాడుతున్నా, మంచి folk songs రాస్తున్నా, ఇంకా చాలా సాంగ్స్ రాశాను. ఇప్పుడు రీసెంట్గా రాఖీ వస్తుంది, రాఖీకి మంచి పాట చేస్తాను, బతుకమ్మకి చేస్తాను.
హ్మ్.
ఇంకా
అంటే తెలంగాణ ఉద్యమం టైంలో మీ జానపద పాటలు పాడేవాళ్ళే ఒక కీ రోల్ పోషించారు. రైట్? ఆ టైంలో కూడా మీరు చాలా పాటలు పాడారని విన్నాం మేము.
అవును మేడం. అంటే తక్కువగా, ఎక్కువ ఉద్యమానికి వెళ్ళలే, తక్కువగా వెళ్ళాను.
హ్మ్. వెళ్ళలేదు గానీ
అంటే మరీ ఎక్కువగా వెళ్ళలేదు, ఎందుకంటే ఆడపిల్లలు కదా, నైట్ పూట ఎక్కువ ఉద్యమం నైట్ పూట జరిగేది.
హ్మ్.
స్టేజీలలో ధూమ్ధామ్లు అనేటి ఎక్కడంటే అక్కడ జరిగేది, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళలేకపోయేదాన్ని.
కానీ కొన్ని దగ్గరైతే మీరు పార్టిసిపేట్ చేశారు.
నేను ఈ సాయి చందన్న వాళ్ళ టీంలో, ప్రసాద్ అన్న వాళ్ళ టీంలో అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని.
హ్మ్. ఓకే.
కానీ ఉద్యమంలో మాత్రం నేను పాల్గొన్నా మేడం తప్పకుండా.
హ్మ్.
ఇప్పుడు హ్యాపీ అయినా మీకు మీరు సాధించుకున్న తెలంగాణ పట్ల?
హ్యాపీనే, కానీ మళ్ళీ ఓడిపోయింది కదా మేడం.
ఓకే. ఇప్పుడు కోమలి గారు నెక్స్ట్ ఏంటి మీ ప్లాన్స్ ఏంటి ఫైనల్గా చెప్పండి.
ఫైనల్గా ఏంటంటే నా నుండి ఒక మంచి రచన, మంచి సాంగ్స్ రాయాలి, ప్రపంచానికి అందియాలి. నేను నాకంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలి. కోమలి అంటే ఒక వెరైటీ మేడం, అందరిలాగా కాకుండా ఒక మంచి అనుభూతి.
అంటే అన్ని రకాల పాటలు పాడాల్సిన అవసరం కోమలికి లేదు, అంతే కదా?
అన్ని రకాలు పాడాల్సిన అవసరం ఏం లేదు.
రైట్. మట్టిని నమ్ముకున్నారు, మట్టిలో నుంచి వచ్చిన పాటను నమ్ముకున్నారు కాబట్టి అదొకటే మీకు చాలు. మీరు రాయగలరు, పాడగలరు.
అంటే నేను నేర్చుకొని పాడగలగాలనుకుంటే పాడితే కూడా నాకు సంతోషమే కదా మేడం.
అవును.
ఇక ముందు ముందు ఆ ప్రయత్నం చేస్తా. ఇన్ని రోజులంటే చిన్నపిల్లలు, వ్యవసాయం అన్నీ. ఇంకా నాకు అప్పుడు పెళ్ళయి నాకు బ్రేక్ వచ్చింది అనుకున్నా కాదు మేడం, అప్పుడు పెళ్ళి అవ్వడమే నా అదృష్టం. ఎందుకంటే నా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినరు, నాకు వ్యవసాయం కుటుంబం నా చేతిలో ఉండిపోయింది, నా భర్త నేను హ్యాపీగా ఉంటున్నాం. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడైతే నాకు ఇంకెక్కువ బాధ ఉండేది. ఇప్పుడు చిన్న పిల్లలు అయి ఉండేటోళ్ళు. నా పిల్లలు ఇప్పుడు పెద్ద అయిపోయినరు, ఎక్కడంటే అక్కడ చదువుకోగలరు, అమ్మ ఉంది చూసుకోవడానికి. ఇప్పుడు నా జీవితం ముందుకు కొనసాగించవచ్చు, అప్పుడు ఇబ్బంది లేదు.
సో ఇబ్బంది లేదు, కాకపోతే నిజమే మీరు అన్నట్టుగా అన్ని రకాల పాటలు పాడగలిగితే ఇంకొంచెం ఫాస్ట్గా మనం ముందుకు వెళ్ళగలుగుతాం.
ఇంకా ముందుకు వెళ్తాం. ఎవరైనా ఎలాంటి సినిమాలో ఎలాంటి పాట అయినా అలవగా పాడగలం.
అంటే చక్కటి స్వరం ఇచ్చాడు దేవుడు మీకు, పాడగలిగే ధైర్యం ఇచ్చాడు, అండ్ రాయగలిగే కాన్ఫిడెన్స్ ఉంది మీలో.
అవును మేడం. అవును మేడం.
ఓకే, అన్నీ ఉన్నాయి మీ దగ్గర. బట్ కొన్ని ఇంకొంచెం ఇంకొక 2-3 స్టెప్లు ముందుకు వేస్తే ఇంకా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది.
అవును,
రైట్. ఇప్పుడైతే ఒక సినిమాకి మీరు పాటలు రాస్తున్నారు అని విన్నానండి నేను.
నేనే రాసుకున్నాను, నేనే పాడుతున్నాను.
ఆ సినిమాలో. ఓకే, అన్నీ జానపద గీతాలేనా?
జానపదమే మేడం.
ఓకే, మీరు ఒక సినిమాలో పాటలన్నీ రాస్తున్నారు, మీరే పాడుతున్నారు కూడా.
సినిమాలో పాటలన్నీ కాదు, ఒకే పాట మాత్రమే రాసుకున్నాను, ఒకటే పాట పాడుతున్నాను. ఆ పాట చూసి నన్ను వాళ్ళు కలిగినోరింటికి నన్ను ఇచ్చినావన్న పాట చూసి పిలిచి అడిగారు, పాడమని అడిగారు, పాడుతున్నా మేడం, అంతే.
ఓకే. అండ్ కోమలి గారిని మేము ఆన్ స్క్రీన్ మీద ఆర్టిస్ట్గా ఎప్పుడు చూడొచ్చు?
ఒక 6 మంత్స్ పడుతుంది మేడం.
అవునా? చేస్తున్నారా నిజంగానే?
అప్పుడు మంచి గుర్తింపు. కోమలి అంటే నాతో మాట్లాడిన కోమలి కాదు, ఇంకో కోణం ఉంది, కోమలిలో ఇంకో కోణం ఉంది అని మీరు అర్థం చేసుకుంటారు.
లేదు, నాకు ఇప్పుడే అర్థమైపోయింది, నాకు ఇప్పుడే అర్థమైపోయారు కోమలి గారు అంటే మల్టీ టాలెంటెడ్ అని.
కానీ ఆ దేవుడు నాకు సహకరించాలి మేడం. సంతోషం ఎప్పుడు మన వెంట ఉండదు, ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో మనకు తెలియదు. ఇప్పుడే కలగనుకొని ముందేం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి నేను పాడుతాను, ముందు మంచి స్థానంలో కనిపిస్తాను, అంతే.
అంతే. Thank you so much అండి కోమలి గారు. ప్రస్తుతం మీరు చాలా బిజీగా ఉన్నారు, అయినా సరే టైం అడిగిన వెంటనే ఇచ్చారు, అంటే చాలా ముచ్చట్లు చెప్పారు.
అవును అవును మేడం.
రైట్. అంటే ప్రతి లైఫ్లోనూ కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సుఖాలు ఉంటాయి, కొన్ని సంతోషాలు ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి. అవన్నీ షేర్ చేసుకున్నారు. అండ్ కోమలి గారికి ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ రావాలి, చేస్తున్న ప్రతి ప్రాజెక్టు సక్సెస్ అవ్వాలి, అండ్ ఇంకా మంచి మంచి పాటలు పాడాలి.
అవును, సక్సెస్ కావాలి.
ఇలానే జానపద గీతాలతో మమ్మల్ని కూర్చొనియకూడదు, డాన్స్ చేయించాలి.
Okay okay,
Right, thank you so much and all the best for your future అండి. Thank you very much.
thank you madam, thank you madam.